మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు గొరిగే మల్లేష్ కుర్మ, కుర్మ సంఘం రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు 450 సంవత్సరాల చరిత్ర ఉన్న ఉప్పల్ బీరప్పగడ్డలో కుర్మ భవన నిర్మాణానికి రాష్ట్ర ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, కార్పొరేటర్లు, సంఘ నాయకులు, కులజులు, పెద్దలందరూ పాల్గొనడం జరిగింది. ఈ భవన నిర్మాణం సుమారు 8560 ఎస్ఎఫ్టీతో ఒక ఫ్లోర్ వస్తుంది. ఒక్కొక్క ఫ్లోరు స్లాబ్ ఏరియా, అలా 5 అంతస్తులు నిర్మించాలని ప్లాన్ వేయడం జరిగింది. ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నాం కుర్మ భవన్, ఇది ఎలివేషను ఆ విధంగా వస్తుంది. ఫస్ట్ G+2 నిర్మాణం చేస్తున్నాము. Banquet hall, AC banquet hall, కళ్యాణ మండపం సంఘం ఆధ్వర్యంలోనే నిర్మిస్తున్నాము. మా సంఘం దగ్గర ఉన్న సుమారు కోటి రూపాయలతోని మొదలు స్టార్ట్ చేస్తున్నాం వరకు. తర్వాత కులజులు అందరి దగ్గర మెంబర్షిప్ చేస్తున్నాము. ఈ కార్యక్రమం మొత్తము తొందరలోనే 2 ఇయర్స్ లోపల కంప్లీట్ చేయాలని పెద్దలందరూ దిశానిర్దేశం చేయడం జరిగింది. రెండు సంవత్సరాలలో ఇది కంప్లీట్ చేస్తామని తెలియజేస్తున్నాం. జై కుర్మ.